సినిమా స్టార్ట్ చేసిన ఫస్ట్ స్టోరీ రాసిన దగ్గర నుంచి మా టాస్క్ స్టార్ట్ అయిందండి. టీజర్ కంప్లీట్ అయింది, సెన్సార్ అయిపోయింది, యువయ్య సర్టిఫికేట్ కూడా వచ్చింది. టీజర్ 150K views వచ్చాయండి. జెన్యున్గా చెప్తున్నాను, ఎందుకంటే అది పెద్ద రీచ్ కాదు నాకు తెలిసి. అదేంటి సక్సెస్ టీజర్ సక్సెస్ మీట్ అన్నారు, రీచ్ అవ్వలేదు అంటే జెన్యున్ సక్సెస్, జెన్యున్ వ్యూస్ అండి అది. ఓకే, చిన్న సినిమా స్టార్ట్ చేసాం. ఈరోజు ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే చిన్న సినిమాలు హిట్ అయిపోతున్నాయి, చిన్న సినిమాలు బాగుంటున్నాయి, చిన్న సినిమాలే వస్తున్నాయి అని చెప్తున్నారు. నేను ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్లో కొంచెం జెన్యున్గా నిజాలు చెప్దాం అనుకుంటున్నాను. ఏ చిన్న సినిమా వెనకాలైనా ఓ పెద్ద డైరెక్టరో, పెద్ద ప్రొడ్యూసరో, పెద్ద ప్రొడక్షన్ హౌసో లేకుండా హిట్ అనేది కష్టం అండి. ఈవెన్ మా సినిమా కూడా ఇప్పుడు ఏఈ లేవు. స్టార్టింగ్లో సినిమా షూట్ చేసాం. వీళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి మా కష్టాలు. ఎవరి దగ్గర నుంచి? ఆర్టిస్టుల దగ్గర నుంచి. సారీ, ఆర్టిస్టులను తీసుకోవాలి, కొత్త వాళ్ళని తీసుకోవాలి. ఎందుకంటే మా సినిమా చిన్న సినిమానే కాదు, మా సినిమాకి మెయిన్ హీరో వచ్చి మా సినిమా స్టోరీ అండి. వీళ్ళు అన్నట్టుగా నేను ఇంకొకరు ఇంకోలో కాదు, మెయిన్ స్టోరీ వచ్చి మెయిన్ హీరో వచ్చి సినిమా స్టోరీ, మెయిన్ విలన్ వచ్చి విజయ్ గారు. ఇంకా మెయిన్ విలన్ విజయ్ గారు అంటే అధర్మం ధర్మం అండి. మెయిన్ స్టోరీ, మెయిన్ హీరో ధర్మం, మెయిన్ విలన్ అధర్మం. ఈ రెండింటి మీద పోరాటమే ఈ సినిమా. కొత్త వాళ్ళు ఎలా చేయించుకోవాలి, కొత్త డైరెక్టరు, కొత్త యాక్టరు, కొత్త యాక్టర్స్, అందరూ కొత్త వాళ్ళే ఎక్సెప్ట్ టెక్నీషియన్స్ తప్ప. చాలా కష్టపడ్డారండి పాపం. మా విజయ్ గారు కానివ్వండి, మౌని గారు కానివ్వండి, పాపం ఆవిడ పేరు మర్చిపోయాను, శ్రీలత గారు కానివ్వండి, చాలా బాగా కష్టపడ్డాం, బాగా చేసాం. ఇంకా సినిమా సెన్సార్ అయ్యేదాకా ఏది చేయొద్దన్న ఉద్దేశంతో సెన్సార్ అయిన తర్వాతే మనం టీజర్ రిలీజ్ చేసాం. టీజర్కి పర్లేదు, ప్రజాదరణ బాగానే దొరికింది. పాటల్లో ఎక్కడ మేము తీసిన పాటల్లో అండి మీనింగ్లెస్గా ఉండవు, మీనింగ్ తోటి ఉన్నాయి. ఇదే మీట్లో నేను చెప్తున్నాను, మన గీతామాధురి గారు అబ్బాయిల మీద పాట పాడారు, ఆ పాట పాడారండి అప్పట్లో, మగాళ్ళు బట్టి మాయగాళ్ళే. అదే గీతామాధురి గారు అమ్మాయిల మీద ఒక పాట పాడారు, కానీ జనాలకి ఎవరికి ఇప్పటికీ తెలియదు. అదే మన సినిమాలో ఉందండి. సేమ్ అబ్బాయిల గురించి గీతామాధురి గారు ఎలా పాడారో అమ్మాయిల గురించి కూడా గీతామాధురి గారు మన సినిమాలో పాడారు. అది జనాలకి ఇంకా రీచ్ అవ్వలేదు. మేబీ సినిమా రిలీజ్ అయ్యేలోపు అందరికి రీచ్ అవుద్ది అనుకుంటున్నాను. మాకు సహకరించడానికి పెద్దోళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళినా మెయిన్ వచ్చే పాయింట్ అందరూ కొత్త వాళ్ళు, కొత్త యాక్టర్లు, కొత్త డైరెక్టరు, కొత్త యాక్టరు. సో కొంచెం మేమంటే యాక్చువల్గా పెద్దోళ్ళ దగ్గరికి కూడా రీచ్ అవ్వలేకపోతున్నాం, మేనేజర్ గారి దగ్గరే ఆగిపోతున్నాం, అది అందరికీ తెలిసిన విషయమే. సో మాకు ఇక్కడ నిజానికి జెన్యున్గా తోడ్పడేది ఎవరు అంటే మీరు. సో టీజర్ సక్సెస్ అయింది. మేము ముందుండి ఇంకా ముందుకెళ్ళాలంటే మాకు తోడ్పడాల్సింది మీ మీడియా మిత్రులే. చిన్న సినిమా కష్టపడి చేసాం, చూడండి. ట్రైలర్ కూడా నెక్స్ట్ ఈ మంత్లో రిలీజ్ చేస్తాం. సినిమా వచ్చి దీపావళి ముందే రిలీజ్ చేసేస్తాం. మీరు పుష్ చేయడం వల్లే మేము ముందుకెళ్ళగలుగుతాం. ఇది జెన్యున్. మేము ఎంత ఏం చేసుకున్నా మాకు తోడ్పడవలసింది కేవలం మీరే. నేను 100% ఇప్పుడు షూర్గా చెప్తున్నాను, మీ సహాయం లేకుండా మేము ముందుకు వెళ్ళలేము. ఇంకా సినిమా విషయానికి వచ్చేసరికి మ్యూజిక్ డైరెక్టర్ గారు అండి, అసలు బీభత్సమైన మ్యూజిక్ అండి. ఆయన నాకు తెలిసి నాకు చేసే మన సినిమాకి చేసే దాంట్లో 4 సినిమాలు చేసేయచ్చు ఆయన. ఒకటికి 4 సార్లు దాన్ని తీసి తిప్పి తీసి తిప్పి చేసాం. నెక్స్ట్ విలన్ గారు అయినా అంతే. శ్మశానంలో ఆ పాపం అక్కడ కూర్చున్నాడు అండి మా వాడు, చిన్నపిల్లాడు అండి. శ్మశానంలో షూట్ ఉంటుంది చిన్నపిల్లోడిది, చిన్న సీన్ ఉంది శ్మశానంలో. అర్ధరాత్రి 12 గంటలకి ధైర్యంగా బాగా చేశాడండి. చాలా బాగా కష్టపడి అందరం ప్రతి టెక్నీషియన్ ప్రతి వాళ్ళు బాగా కష్టపడి చేశారు. చిన్న సినిమా అన్న ఉద్దేశం లేకుండా ప్రతి దగ్గర ఎంత క్వాలిటీ మేము ఇవ్వగలుగుతామో అంత క్వాలిటీ మేము ఇచ్చామండి. ఎడిటర్ కానీ కానివ్వండి, పాపం సారు అప్పటికప్పుడు స్క్రిప్ట్ ఇచ్చాడు కొన్నిసార్లు. కొన్ని అంటే ఆయన కొన్ని గ్రాంధికంగా ఉండాలి కదా ఆయన క్యారెక్టర్కి, కొంచెం అప్పటికప్పుడు ఇచ్చేసరికి అప్పుడప్పుడు చిరాకు కూడా పడేటోళ్ళు, సార్ మీరు అప్పటికప్పుడు స్క్రిప్ట్ ఇస్తే ఎలాగండి, కొంచెం ముందు రోజు చెప్పాలి కదా అన్నట్టుగా. అయినా సరే పాపం అప్పటికప్పుడు కష్టపడి స్పాంటేనియస్గా బాగానే చెప్పేవాళ్ళు. Thank you, thank you sir. మా విజయ్ గారు కూడా నేను ఆల్రెడీ టీజర్లో చెప్పాను, ఆయనకి మా సినిమా సంగతి ఎట్లున్నా ఆయనకి మాత్రం ఈ సినిమాతో చాలా ఆఫర్లు వస్తాయి, అది 100%. కమిడియన్ గారు కానివ్వండి, మన శ్రీ వెంకట్ గారు కానివ్వండి, ఎడిటర్ గారు కానివ్వండి, అందరూ మాకు బాగా సపోర్ట్ చేశారు. Thank you. Teaser అయిపోయింది, ట్రైలరు, సినిమా. ఇప్పుడు మా దగ్గర ఉన్న ముందు 2 టాస్క్లు ఏంటంటే అండి, ట్రైలర్ రిలీజ్ చేయడం, సినిమా. ట్రైలరు చాలా బ్రహ్మాండంగా వచ్చిందండి. రేపో మాపో ఆర్ఆర్ కూడా అయిపోద్ది దానికి. మూవీ ఏది సక్సెస్ కావాలన్నా మాకు తోడ్పడవలసింది కేవలం మీరే. మీ నుంచే అంటే మీ నుంచే జనాలకి వెళ్ళాలి. జనాల దగ్గరికి వెళ్ళాలి అంటే మాకు మధ్యలో ఉన్నది మీరే, మీడియా. సో మీరు మాకు సహకరించి సినిమాని కూడా సక్సెస్ చేయగలరని కోరుకుంటూ ఇంకేమైనా చెప్పాలా?
పృథ్వీరాజ్ గారి గురించి.
పృథ్వీరాజ్ గారి గురించి, సారీ, మా సినిమాలో యాక్టర్స్, మెయిన్ యాక్టర్స్ గురించి చెప్పడం మర్చిపోయా. పృథ్వీరాజ్ గారేమో ఇప్పుడు బిగ్ బాస్లో ఉన్నారండి పాపం. ఆయన చాలా బాగా చేస్తున్నారు బిగ్ బాస్లో కూడా. నాకు తెలిసి టాప్ 5లో ఉంటాడేమో అనుకుంటున్నాం. మరి ఉన్నాడా? టాప్ 5లో ఉంటాడు అనుకుంటున్నాం. మేబీ కప్పు కొట్టుకొచ్చినా ఆశ్చర్యపోయిన అవసరం లేదు. ఆయన కప్పు కొట్టొచ్చే లోపు మన సక్సెస్ని ఆయన కప్పుగా ఇద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే దీపావళి లోపు రాడు, ఈ లోపు మన సినిమాని సక్సెస్ అయితే అదే ఆయనకు పెద్ద కప్పు.
ఇంకా దీంట్లో నేను విలన్, దీంట్లో విలన్ రోల్ కూడా నేనే చేశానండి. ఆ లేడీ గెటప్ నేనే. ఓకే, సో ఇంకో వీళ్ళ హీరో గారికి జోడీ హీరోయిన్ గారేమో ఆయన బెంగళూరులో ఉన్నారు. ఆవిడకి చిన్న అంటే చెప్పాను కదండి మా చిన్న సినిమా కష్టాలు. చిన్న సినిమాలు అంటే రారు, 90% హీరోలే కాదు హీరోయిన్లు కాదు, ఏ ఆర్టిస్ట్ అయినా దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు రావడం తప్ప వీలు చూసుకొని వద్దాం చేద్దాం ప్రమోషన్ అన్న ఆలోచన ఉండదు. 99% ఏదో దగ్గరుండి మాకు ప్రమోషన్ అవుతుంది అన్న ఉద్దేశంతో రావడం తప్ప వాళ్ళు. ఓకే, పృథ్వీరాజ్ గారు అంటే పాపం వచ్చేవాళ్ళు ఇక్కడ ఉంటే పృథ్వీరాజు ఆయన బిగ్ బాస్లో ఉండవలసి వచ్చింది. మెయిన్గా నాగ్ గారు, సారీ మర్చిపోయా, నాగ్ గారు ఎడిటర్ గారు, పాపం ఎడిటర్ గారు కూడా చాలా బాగా కష్టపడి ఈ సినిమాని ముందుకు తీసుకొచ్చారు. ఇంకేం లేదండి, మీ చేతిలో ఉంది, మీడియా మిత్రుల చేతిలోనే ఉంది. సో మా సినిమాని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
నా పేరు శ్రీలత. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రవీణ్ గారికి చాలా thanks చెప్తున్నాను. బేసిక్గా మేము వెళ్ళినప్పుడు ఫస్ట్ గొడవతోనే స్టార్ట్ అయింది. షూట్ లొకేషన్లో రివెంజ్ తీర్చుకుంటాడేమోనని భయం వేసింది, కానీ అదేం లేదు. చాలా పాజిటివ్గా ఉంటారు, వర్క్ విషయంలో చాలా క్లారిటీగా ఉంటారు. డిఓపి సతీష్ గారికి కూడా చాలా thanks చెప్తున్నాను. నేను ఫస్ట్ టైం చేసేదైనా కానీ ఎంతో క్లారిటీగా చెప్పి నీట్గా వర్క్ చేయించుకున్నారు. సో మీడియా మిత్రులందరికీ కూడా చాలా thanks అండి. టీజర్ రిలీజ్ అయింది, ఇది జనాల్లోకి చేరాలంటే మీడియా వాళ్ళ ద్వారానే అంత ఉంటుంది. ట్రైలర్ కూడా సక్సెస్ఫుల్ అవుతుంది.